తెలంగాణలో ఏం జరుగుతుందండి? కమిషన్ పాలన జరుగుతుందని రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు చెప్పాడు, కేటీఆర్ చెప్పాడు, కవిత చెప్పింది, కేసీఆర్ కూడా అన్నాడు. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీతో పాటు ఈ భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఎన్నికల ముందు వ్యాఖ్యానించారు. బీజేపీ ఆరోపించింది, ఎలేటి మహేశ్వర్ రెడ్డి డైరెక్ట్గా ప్రెస్ మీటే పెట్టిండు. అంటే నిజంగా తెలంగాణలో కమిషన్ల రాజ్యం ఎట్లా నడుస్తుంది అనేది కూడా మనం చూస్తున్నాం. సో ప్రస్తుతానికి సంబంధించి హైకమాండ్లో కమిషన్ల కలవరం, 20% కమిషన్ల లొల్లిపై అధిష్టానం ఆగ్రహం. ఈ గొడవతో ఫండింగ్కు ఎవరైనా ముందుకొస్తారా? సైలెంట్గా చేయాల్సిన పనిని బజారుకి ఈడుస్తారా? ఆక్సిజన్ ఆగితే ఎట్లా? పార్టీ ప్రయోజనాలు పట్టవా? ఢిల్లీ పెద్దల ఆగ్రహం, బావి ఫండింగ్పై ఆందోళన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దాంట్లో కమిషన్ల పర్వం కొనసాగుతుంది. నాకు తెలిసిన ఓ 10 మంది కాంట్రాక్టర్లు ఉన్నారండి. ఆ కాంట్రాక్టర్లకు సంబంధించి ఆర్థిక శాఖ మంత్రి అయినా, రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం అయినా, లేకపోతే ఇతర శాఖలైనా, ఇతర ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎవరి దగ్గర పోయినా నా వాటా ఎంత? ఈరోజు నీదో కోటి రూపాయలు ఉన్నది, దాంట్లో 20% ఇస్తావా, లేదా 10%, 15%, మినిమం 20% కొనసాగుతుంది. 20% ఇస్తే కానీ ఫైలు కదలదు, సంతకం పెట్టరు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఈరోజు ఇట్లనే గనక కమిషన్ల పర్వం కొనసాగితే రేపొద్దుగాల అంటే భవిష్యత్తులో ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో జాతీయ పార్టీకి దేశంలో ఎక్కడ కూడా ఫండింగ్ ఇవ్వరు, విరాళాలు కూడా ఇచ్చే ఆలోచనలో ఉండరు, ఖచ్చితంగా ఇవ్వరు. ఇది వాస్తవమైన విషయం. ఇది తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం. సో హైకమాండ్లో కమిషన్ల కలవరం మొదలైంది అంటే ఎంత దారుణం అండి. ప్రజలను ఆల్రెడీ పీక్క తింటున్నారు. ఈరోజు అభివృద్ధి పనులు చేసి తన ఇంట్లో ఉన్న భార్యా పిల్లల మీద బంగారాన్ని కుదవబెట్టా, వాళ్ళకున్న భూములను అమ్ముకొనా, వాళ్ళ భూములకున్న మార్టిగేజ్ చేసా, లేకపోతే 10 రూపాయలకో 12 రూపాయలకో అప్పులు తెచ్చా, కాంట్రాక్టర్లకు సంబంధించి పోరాటం చేస్తే ఈరోజు వాళ్ళ జీవితాలను నడి రోడ్డు మీద కూడా వదిలేసిన పరిస్థితి కనబడుతుంది అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఇది ఏం తెలంగాణ, ఇది ఏం కాంగ్రెస్ పార్టీ, గిదా కాంగ్రెస్ పార్టీ, గీ మార్పు కోసమా మనం కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చింది అనేది తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాలి. అంటే కమిషన్ల కోసం, కకృతి కోసం ఏమైనా చేస్తారంటే ఏదైనా చేస్తారా అన్నట్టేనా? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇది తెలంగాణలో రాబందుల పాలన అయిపోయింది, రాక్షస పాలన అయిపోయింది అనేది వాస్తవమైన విషయం. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూద్దాం. చీఫ్ అడ్వైజర్గా పెద్ద మనిషి, ముఖ్య నేతలకు కాంగ్రెస్ అధిష్టానం మరో చెక్. ఇటీవల కాంగ్రెస్ సీనియర్ నేత ఇంటికి వెళ్లి సలహాలు ఇవ్వండని ప్రాధేయపడిన ముఖ్య నేత, తనకు పదవి ఇస్తే సలహాలు ఇస్తానన్న సీనియర్ నేత అడిగితే తడువుగా ఓకే చెప్పిన హైకమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఎవరాయనే? జానారెడ్డి గారు. జానారెడ్డి గారికి సంబంధించి రాజకీయంలో కురువృద్ధుడు, రాజకీయ పరిజ్ఞానం పూర్తిగా తెలిసిన వ్యక్తి, ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి.
ఏంది అంటే చీఫ్ అడ్వైజర్గా పెద్ద మనిషిని పెడుతున్నారు. అంటే కాంగ్రెస్ అధిష్టానానికి సంబంధించి ముఖ్య నేతలందరికీ కూడా కాంగ్రెస్ అధిష్టానం మరో చెక్ పెట్టింది. ఎట్లా ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డిని ఉండనివ్వచ్చు గాక, కానీ ఆయనను ఏంది అంటే అష్టదిగ్బంధనం చేసిళ్ళు. అష్టదిగ్బంధనం చేసిండు అభిమన్యుడు అర్జున్ లెక్క యుద్ధం నడుస్తుంది, అష్టదిగ్బంధనంలో చిక్కుకున్నాడు. ఇప్పుడు ఆయన బయటికి రాకలేక, వెనక్కి వెళ్ళలేక, ముందుకు కదలలేక వెళ్ళలేని పరిస్థితి కనబడింది. ఓ పక్కన మంత్రులందరూ రౌండప్ చేసేసిళ్ళు, దాంతోపాటుగా హైకమాండ్ రౌండప్ చేసింది, దాంతోపాటు ఏఐసిసికి సంబంధించిన మీనాక్షి నటరాజన్ రౌండప్ చేసింది. ఇప్పుడు పెద్ద మనిషి ప్లేస్లో కూడా రౌండప్ జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్కరు చెప్తే నిర్ణయం ఇక్కడ సాగదిగా. 10 మంది కుక్కలు చింపిన స్థారాక అయిపోయింది. ఇప్పుడు ఒక్కరి మాట ఇప్పుడు మీనాక్షి నటరాజన్ ఒక మాట ఉంటుంది, పెద్ద మనిషిది ఒక మాట ఉంటుంది, ముఖ్యమంత్రిది ఒక మాట ఉంటుంది, మంత్రులది ఒక మాట ఉంటుంది, లేదా ఢిల్లీకి డైరెక్ట్గా యాక్సెస్ ఉన్న నేతలది మరోలా ఉంటుంది. మొత్తానికి ఫైనల్గా ఏంది అంటే రకరకాలుగా వీళ్ళ యొక్క కమ్యూనికేషన్గా మారిపోతుంది. ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క ప్రభుత్వాన్ని వాళ్ళే కూల్చుకుంటారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జర్నలిస్ట్లో లేకపోతే ప్రశ్నించే గొంతుకలో లేకపోతే ఈ ప్రజాస్వామ్య బద్ధంలో ఇంకెవరో ఇంకెవరో కూల్చాల్సిన అవసరము లేదు, అంత కష్టము లేదు. ఈ ప్రభుత్వాన్ని వాళ్ళకై వాళ్ళే కూల్చుకుంటారు, వాళ్ళకై వాళ్ళే కూడా చెడగొట్టుకునే ప్రమాదం ఉంది అనే విషయం కూడా మనందరికీ తెలిసిన విషయం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద మనిషికి సంబంధించిన పంచాయతీ ఏ స్థాయిలో కూడా జరుగుతుందో మనం చూసాం.